దువ్వ గ్రామంలో ఉన్న శ్రీ దానేశ్వరి దేవి అమ్మవారి గుడి దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్తున్నామండి. దువ్వ గ్రామస్తులే కాకుండా చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న వాళ్ళు కూడా అమ్మవారిని ధాన్యలక్ష్మిగా, పంటల దేవతగా, కోరికలు తీర్చే ఒక శక్తిలా చూస్తారనమాట అమ్మవారిని. ఈ ప్రాంతంలో దుర్వాస మహామునైతే ఒక యజ్ఞం చేశారంటండి. ఆ యజ్ఞగుండంలోంచి అత్యంత శక్తి అయితే ఆవిర్భవించింది. ఆ శక్తినే ఇక్కడున్న ప్రజలందరూ దానేశ్వర అమ్మవారిగా పూజిస్తున్నారండి. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళగానే ఫస్ట్ అయితే షాక్ అయిపోయామండి. ఎందుకంటే గుడి అక్కడ లేదన్నమాట. మొత్తం అదంతా ఖాళీగా ఉంది, ఏం అర్థం అవ్వలేదు. అక్కడ ఉన్న వాళ్ళు చెప్పింది ఏంటంటే గుడి అయితే పల్లం అయిపోయిందమ్మా, ఇప్పుడైతే కొత్త గుడి కట్టడానికి అమ్మవారిని అయితే వేరే చోట ఉంచి ఇంకా గుడి అయితే కడుతున్నాము అని చెప్పారు. ఇంకా అమ్మవారికి అయితే కొత్త గుడి కన్స్ట్రక్షన్ జరుగుతుందంట. ఆ స్థలం పక్కన అయితే చిన్నగా అమ్మవారు ఉండడానికి ఏర్పాటు చేసి అమ్మవారిని అయితే అందులో ప్రతిష్ఠించారంటండి. ఇంక లోపలికి అయితే దర్శనానికి వెళ్ళిపోయాము. ఈ గుడి అయితే వరిగేరు సరిహద్దుకి కొంచెం దగ్గరలో ఉండడం గురించి వరిగేడు దానమ్మ అని కూడా చాలా మంది పిలుస్తారండి. ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకోగానే మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపించిందండి. మీరు ఎప్పుడైనా వచ్చారా ఈ అమ్మవారి దగ్గరికి? వస్తే కామెంట్ చేయడం మర్చిపోకండి.